ఓ పాము టార్గెట్ ఆ యువతియే. దీంతో ఆ యువతి ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆటోమేటిక్గా పాము చేరుకుంటుంది. అందరూ చూస్తుండగానే ఆమె కుటుంబ సభ్యుల ముందే ఆ పాము యువతిని కాటేస్తుంది. ఫ్యామిలీలోని మిగతా వారిని టచ్ కూడా చేయదు. దీంతో ఇప్పటికే 41 సార్లు ఆ పాము యువతిని కాటేసింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పాము కాటేసిన ప్రతిసారి మరణమంచు వరకు వెళ్తున్న ఆ యువతి మళ్ళీ కోలుకుంటుంది. వినడానికి సినిమా స్టోరీలా అనిపించినా ఇది యూపీలోని బారాబంకి జిల్లాలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి సంఘటన. దీంతో ఆ పాము టార్గెట్ ఆ యువతియే ఎందుకు, పాము అన్నిసార్లు కరిచినా యువతి ప్రాణాలతో ఎలా బయటపడుతుందనేది ఇప్పుడు పెద్ద మిస్టరీగా మారింది. ఉత్తరప్రదేశ్లోని బారాబంకి జిల్లాలో మాత్రం షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. జవహర్పూర్ గ్రామానికి చెందినటువంటి మునవర్ అలీ కుమార్తె రెహమతుల్ బానో మళ్లీ పాము కాటుకు గురైంది. దీంతో కుటుంబ సభ్యులు, వైద్యులు, గ్రామస్తులు అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే బానోకు పాము కరచడం ఇది 41సారి. దీంతో కుటుంబ సభ్యులు ఎప్పటిలాగే ఆమెను హుటాహుటిన స్థానికంగా ఉండే కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు దేవాకు తీసుకొని వెళ్లారు. అపస్మారక స్థితిలో ఉన్న యువతిని వైద్యులు అబ్జర్వేషన్లో ఉంచారు. ఆమె పరిస్థితి మెరుగుపడకపోవడంతో చికిత్స కోసం లక్నోలోని రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో ట్రామా సెంటర్కు తరలించడం జరిగింది. ప్రస్తుతం యువతి ఆరోగ్యంగా స్థిరంగా ఉందని వైద్యులు చెప్పడంతో ఈసారి కూడా ఆమె బతికిపోయింది. అయితే పాము బానోను గత కొన్నేళ్లుగా వెంటాడుతూనే ఉంది. ఆమె ఎక్కడున్నా అక్కడికి చేరుకొని కాటేస్తుంది. ఇలా 41 సార్లు కాటేసిందని ఆమె కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇంటి నిండా మనుషులున్నా పాము మాత్రం టార్గెట్ మాత్రమే బానోయే. అదేవిధంగా బానో గుంపు నిండా మనుషుల మధ్య ఉన్నా పాము వచ్చి ఈమెను వెతుక్కొని మరీ కాటేస్తుంది. దీంతో ఇది పెద్ద మిస్టరీగా మారిపోయింది. స్థానికంగా ఆమెకు పాము కాటేసినప్పుడల్లా లక్నోలోని రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ ట్రామా సెంటర్లో చికిత్స అందించడం జరుగుతుంది. దీంతో అక్కడి వైద్యులు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకరిని పాము ఇన్నిసార్లు కాటేయడం, చికిత్స తర్వాత కోలుకోవడం చాలా విచిత్రంగా ఉందని అక్కడి వైద్యులు చెబుతున్నారు. ఇక ఇది ఒక సినిమా కథలా అనిపించవచ్చు, కానీ ఇది మన వాస్తవికత అని బాధితురాలి సోదరుడు ఆజాద్ చెప్తున్నాడు.
అయితే పాము పగబడితే అంతే సంగతులు అంటారు. పాము పగ ప్రాణాలు తీసి తీరుతుందంటారు. అయితే చాలా సంఘటనలు ఇది నిజమని నిరూపిస్తున్నాయి. దీంతో మనుషులకు ఉన్నట్టే పాముకు పగలు ప్రతీకారాలు ఉంటాయని అంటారు. కానీ ఇవన్నీ మూఢనమ్మకాలని హేతువాదులు చెబుతుంటారు. అసలు పగబట్టేంత మైండ్ సెట్ పాములకు ఉండదనేది వారి వాదన. పాములకు ఎలాంటి అతీంద్రియ శక్తులు కానీ జ్ఞాపక శక్తి లేదని సైన్స్ చెప్తోంది. పాములకు జ్ఞాపక శక్తి తక్కువ అని, పుట్టలో నుంచి బయటకు వచ్చిన పాము ఒక్కోసారి తన పుట్ట ఎక్కడుందో మర్చిపోతుందంటున్నారు వెటర్నరీ డాక్టర్లు. తమ ఆత్మరక్షణ కోసం, అంటే ఎవరో తనకు హాని తలపెడుతున్నారనే తలంపుతో కాటు వేస్తాయి తప్ప పాములు పగబట్టేదానికి అవకాశం లేదంటున్నారు నిపుణులు. కేవలం నేల మీద ఉన్నటువంటి వేవ్స్ ఆధారంగానే పాములు చలనం ఉంటుందని, ఇటువంటి గ్రహణ శక్తి జ్ఞానశక్తి లేదంటారు. సైంటిఫిక్గా దీన్ని ప్రూవ్ చేయడం కూడా జరిగిందని, కేవలం మూఢనమ్మకం మాత్రమేనని పాములపై రీసెర్చ్ చేసినటువంటి పరిశోధకులు వాదన. ఇక చాలా వరకు పాములు కాటేస్తాయి, కానీ కాటేసినవన్నీ విషపూరితం కాదని, కేవలం కొన్ని సర్పాలు మాత్రమే విషం వదులుతాయని కూడా పరిశోధకులు చెబుతున్నారు. ఇక ఇలా ఉంటే ఒక్కోసారి విష సర్పాలు కూడా కాటు వేసిన విషం ఎక్కదట. ఎందుకంటే అది ఆహారం తీసుకున్నటువంటి 4-5 గంటల వరకు కూడా విషం విడుదలవ్వదు. ఆ సమయంలో మనిషిని కాటు వేస్తే విషం ఎక్కదని అంటున్నారు పరిశోధకులు. ఇక ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లాలో కూడా 70 ఏళ్ల సీతారామని వృద్ధుణ్ణి కూడా ఇప్పటి వరకు ఒకే పాము 14 సార్లు కాటు వేసింది. ఆ పాము ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి తిరిగి వచ్చి అతన్ని కాటు వేయడం మిస్టరీగా మారింది.